ఇప్పుడు వచ్చిన మిత్రులందరూ మీ పేరు అక్కడ రాయించుకొని బ్యాచ్ పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు ఇక్కడ హుసేన్ దగ్గర రిజిస్టర్ చేస్తాను, మీ పేరు రాసి బ్యాచ్ పెట్టుకొని స్టేజ్ ముందు కూర్చోండి అందరూ దయచేసి ప్లీజ్. టీచర్స్ ముందు కూర్చోబెట్టండి.
కార్యక్రమానికి ముఖ్యంగా ముందుండి చేసేవాళ్ళు ఎవరు అంటే ఇక్కడ తర్లుపాటులో కొద్దిగా ఘనంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ దానికి తోడు ఈ మనిషి సన్నగుంటాడు కానీ వర్క్ బాగుందన్నమాట. రఘురామ్ రెడ్డి కానీ, ఆరికట్ల నారాయణ రెడ్డి కానీ, వీళ్ళంతా కూడా వేణు కానీ ఉంటున్నాడు, వేణు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు చేద్దామన్నారు. వీళ్ళ ఇద్దరికి తోడుగా మూడో ఆయన తయారు చేశాం. ఆయనే ప్రతి ఒక్కళ్ళు లోకల్గా ఉన్న వాళ్ళు మన జనార్దన్ అయితేనేమి ఈ కార్యక్రమానికి ముందుండి రసూల్ గాని జగన్ గాని ముందుండి నడిపించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా అదేవిధంగా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ముందు నడిపించాడో ఈ కార్యక్రమాన్ని కూడా ఆ విధంగానే నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే మనమందరం కూడా దయచేసి మన సభ కార్యక్రమాన్ని
ఇది ఒక నెల నుంచి డిసైడ్ అయిన ప్రోగ్రామ్. ఇది పట్టుదలగా తీసుకొని తిరుగుతూ ఉంది మైండ్లో. ఎందుకంటే బాధ్యతగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బాగా చేయాలనే ఉద్దేశం నాది. కొంతమంది ఇబ్బంది పడ్డా కూడా ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఫీల్ అయినా పర్లేదు, థర్టీ ఇయర్స్ తర్వాత అందరు ఖచ్చితంగా అందరు కలుసుకోవాలని ఈ పోసిన కష్టమంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అదంతా ఈ రోజుతో పోయింది అనిపిస్తుంది. ముందుగా ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది, బోర్ కొట్టకుండా. మా మిసెస్ భాగ్యలక్ష్మి స్టేజ్ మీదకి రావాలి.